హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు అయితే కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను బిగినర్స్కైనా ఎవరికైనా సరే. ఫస్ట్గా ఈ వీడియో అయితే మొత్తం చూడండి. మధ్య మధ్యలో ఏమేమి యూస్ చేయాలి, ఎలాంటివి తీసుకోవాలి, ఎలా అంటే బిగినర్స్ స్టార్టింగ్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను కొంతవరకైనా. సో ఫస్ట్ అయితే నా దగ్గర ఇది క్రేప్, అంటే క్రేప్లా ఉంది ఈ క్లాత్ అయితే. ఈ శారీని అయితే నేను 2-3 టైమ్స్ యూస్ చేశాను. ఆ తర్వాత ఇంకా అలా బీరువాలో ఉండిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి మనకి ఎక్కువగా అయితే శారీలో ఫ్యాబ్రిక్ చాలా ఉంటుంది కాబట్టి దాంతో డిజైన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. దట్టు ఇది మొత్తం సేమ్ ప్యాటర్న్లో ఉంది కాబట్టి ఈజీగా ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసెస్లో కొన్ని కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి, వాటిలో దీనికి ఏమైనా మ్యాచ్ అవుతాయా అని అన్నీ చూస్తూ ఉన్నాను అన్నమాట. సో అలా మ్యాచ్ అయిపోతే దాన్ని హాఫ్ అండ్ హాఫ్లో అలా స్టిచ్ చేద్దాము లాంగ్ ఫ్రాక్ లాగా అనేసి ఐడియాతో. సో ఇదైతే ఒక 6-7 ఇయర్స్గా నేను యూస్ చేయకుండా అలా బీరువాలోనే ఉంటుంది. అలా ఉండటం వల్ల కూడా మనకి యూస్ ఉండదు కాబట్టి బిగినర్స్ ఎవరైనా సరే ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తున్నాం అనుకున్నప్పుడు కొన్ని మీ దగ్గర ఉన్న శారీస్ అంటే మీరు యూస్ చేయని శారీస్ని అలాంటి వాటిని మాత్రమే యూస్ చేసి మీరు స్టిచ్చింగ్ అయితే ప్రాక్టీస్ చేయండి. అది ప్రాక్టీస్కి యూజ్ అవుతుంది. అవి కొంచెం శారీ అంటే ముందుగా ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, గట్టిగా ఉందా లేదా అనేది చూడండి. లేదంటే మనం అంత కష్టపడి స్టిచ్ చేసింది కూడా వేస్ట్ అయిపోతుంది అన్నమాట. చాలా ఫ్యాబ్రిక్స్ త్వరగా చినిగిపోతూ ఉంటాయి. అలాంటి చీరలు అయితే అస్సలు డ్రెస్సెస్గా కన్వర్ట్ చేయకండి. ఎప్పుడు ఇంట్లో ఒకేలాగా నైటీస్ అవే యూస్ చేసి చేసి బోరుగా అనిపిస్తుంది కదా. సో మనం ఇలా యూస్ చేయని శారీస్ని యూస్ చేసి మ్యాక్సీ డ్రెస్సెస్ లాగా ఫుల్ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నామంటే ఇవి మనం ఇంట్లో చక్కగా నైటీ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. కొంచెం అలా బయటకు వెళ్ళినా కూడా చూడటానికి కూడా బాగుంటాయి అన్నమాట. సో అలా ట్రై చేయండి. ఇదైతే మనకి ఇప్పుడు చాలా ఫంక్షన్స్లో అయినా ఎవరింటికన్నా వెళ్ళినా ఇలాంటి బ్లౌజ్ పీసెసే ఎక్కువగా ఇస్తున్నారు. సో మనకి ఎక్కువగా ఇవి అవైలబుల్లో ఉంటున్నాయి కూడా. ఒక సైడ్ ఏమో పెద్ద బోర్డర్ వచ్చేస్తే, ఒకవైపు ఏమో చిన్న బోర్డర్ వచ్చేస్తే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. సో ఎలాగో మనం ఈ బ్లౌజెస్గా యూస్ చేయం, ఫర్దర్గా వీటిని మనం డ్రెస్సెస్కి యూస్ చేద్దామన్నా హాఫ్ పోర్షనే వస్తుంది. సో నాకు పాప ఉంది కాబట్టి తనకు ఒక టాప్ లాగా స్టిచ్ చేద్దామని చేసి ఒక ప్లాన్ ఉంది దీంతో. సో ఇది అలానే ఇంకొక 2 బ్లౌజ్ పీసెస్ ఉన్నాయన్నమాట. వీటి రెండింటిని కలిపి నేను ఒకేసారి కట్ చేసి మీకు ఎలా స్టిచ్ చేయాలి, కొంచెం ట్రెండీ లుక్లో ఎలా అంటే ఇలాంటి ఫ్యాబ్రిక్తో మనం జీన్స్ మీద వేసుకునేలా అయినా, షార్ట్స్ మీద అయినా, ప్లాజో ప్యాంట్ అయినా ఎలా స్టిచ్ చేయాలనేది అయితే చూపిస్తాను. అది నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అన్నమాట. ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆల్రెడీ నేను ఈ డ్రెస్ని మీ ముందు వీడియోలో కటింగ్ అండ్ Stiching రెండూ చూపించాను అన్నమాట. ఇప్పుడు ఎందుకోసం చూపిస్తున్నాను అంటే ఇది నా దగ్గర 2 బ్లౌజ్ పీసెస్ సేమ్ ఉన్నాయి కాబట్టి నేను ఈ డ్రెస్ని స్టిచ్ చేశాను. సో లేదు అంటే మనం ఫ్యాబ్రిక్ కొనుక్కొని మనం స్టిచ్ చేసుకోము, బయట ఇవ్వాలి అంటే మాత్రం మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇక్కడే నేను ఇదే ఫ్యాబ్రిక్లో కొనుక్కొచ్చిన ప్లాజో ప్యాంట్స్ని చూపిస్తున్నాను. ఇవి మనకి రీజనబుల్గా ఆల్రెడీ స్టిచ్ చేసి దీనికి కూడా 2 బ్లౌజ్ పీసెస్ పడతాయి. సో స్టిచ్ చేసి మనకి తక్కువ కాస్ట్లో దొరికేటప్పుడు అలాంటివి మనం స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, తక్కువ ప్రైస్లో దొరికేటప్పుడు అలా కొనుక్కోవడం బెటర్ కదా. ఫ్యాబ్రిక్ కొని మళ్ళీ Stichingకి మనం వేరే కాస్ట్, ఇన్ కేస్ మన దగ్గర ఫ్యాబ్రిక్ ఉంటే ఫ్రీగా అలా యూస్ చేసుకోండి, లేదు అంటే అవి తక్కువ కాస్ట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు మనం అలా కొనేసుకోవచ్చు అన్నమాట. సో పోనీ శారీస్ అలా ఉన్నప్పుడు మాత్రం మనం Stiching కాస్ట్ ఉండదు కాబట్టి మనమే స్టిచ్ చేసుకుంటాం కాబట్టి అలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఇంకో ప్యాంట్ని చూపిస్తున్నాను. దీనికి పెయిర్గా అయితే నేను అంగారక స్టైల్లో ఉన్న ఈ టాప్ని తీసుకున్నా. మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉన్న ఇలాంటి టాప్స్ స్టిచ్ చేసుకోవటం అయితే ఒక ఐడియా ఈజీగా ఉంటుంది. ఇలా ప్లాజో ప్యాంట్ స్టిచ్ చేసుకొని అలా పైన అంగారక స్టైల్లో అలా, దీనికి ఆల్రెడీ స్లీవ్స్ లోపల ఉన్నాయి, నేను ఇంకా అటాచ్ చేయలేదు, అటాచ్ చేయాలన్నమాట. సో ఇలా పేర్ చేసుకున్నా కూడా సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలా కొంచెం కాసేపు బయటకు వెళ్ళాలి అన్న అలా అయితే చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో కూడా నైటీ ప్లేస్లో మనం చక్కగా నైట్ డ్రెస్లా అయినా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడటానికి కూడా లుక్ బాగుంటుంది. ఇలా బ్లౌజ్ పీసెస్తో ఇలా అయితే చక్కగా చిన్నపిల్లలకైనా కూడా ఈ స్టైల్లో అయితే ఈజీగా అంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా అయితే ఎవరికొకరికి యూజ్ అవ్వచ్చు అన్నమాట. చిన్న top, palazzo pant stitch చేయడం కూడా చాలా ఈజీ, అలానే టాప్ స్టిచ్ చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. సో మీ దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉన్నా పోనీ శారీస్తో ఇలా స్టిచ్ చేసుకోవాలనుకున్నా ఇది మాత్రం ఈజీగా అంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అలానే మన దగ్గర మిషన్ ఉన్నప్పుడు యూజ్ ఏంటంటే ఇలా మనం టాప్స్ కొన్నప్పుడు వాటి హ్యాండ్స్ని మనమే అటాచ్ చేసేసుకోవచ్చు ఈజీగా, వాటికి డబల్ స్టిచ్ అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. సమ్మర్కి ఇలాంటివి కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలకి ఉన్న బ్లౌజ్ పీసెస్తో అలా కూడా అటాచ్ చేసుకోవచ్చు. ముందు ఫ్యాబ్రిక్ కొనాలి కొనాలి అన్నదానికన్నా మన దగ్గర యూజ్ చేయకుండా ఉండే ఫ్యాబ్రిక్స్ని వాటిని ఫస్ట్ అన్నిటినీ కంప్లీట్ చేయండి. ఇప్పుడు ఒక లాంగ్ డ్రెస్ కుట్టాలి అంటే స్పెసిఫిక్గా ఒక షాపుకు పోయి అదంతా వెతికి ఫ్యాబ్రిక్, లైనింగ్ అవన్నీ కొనుక్కొని వచ్చి మనం బయటకి ఇచ్చి స్టిచ్ చేపిస్తున్నారు చాలామంది. ఒక డ్రెస్ 2000 అబోవ్ కాస్ట్ అయిపోతుంది, దానికన్నా కొన్నయ్యే ఇంకా మనకి తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అన్నమాట. సో సేవింగ్ అంటే ఫస్ట్ మన దగ్గరున్న ఫ్యాబ్రిక్ని యూస్ చేసుకోవటం, మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ని రీయూస్ చేయటం అన్నమాట. మన దగ్గర ఉన్న శారీస్ని ఫస్ట్ రీయూస్ చేయండి.
దానికోసం కొంచెం ఏమైనా మెటీరియల్ అవసరమైతే అలాంటివి పర్చేస్ చేయండి అన్నమాట. శారీస్లో అయితే చక్కగా మనం చక్కగా ప్లాన్ చేసుకుంటే మదర్ డాటర్ సెట్లు అయినా ఏదైనా చక్కగా అవుతాయన్నమాట. ఈ శారీలో అయితే నేను ముందు స్టిచ్ చేయాలంటే ఆ లేస్ విప్పేసిన తర్వాతే మనం ఏ డిజైన్ కావాలన్న ప్రకారం కట్ చేసుకుని అవసరమైతే మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే తీసేయచ్చు అన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంది, అలాగే చాలా గట్టిగా కూడా ఉంది అన్నమాట. మీ దగ్గర సీవింగ్ మిషన్ ఉన్నా లేకపోయినా ఇలాంటి నీడిల్ అయితే ఒకటి కొని అయితే మీ దగ్గర ఉంచుకోండి. ఏమన్నా బ్లౌజెస్ కుట్లు విప్పాలి అన్నా, ఇలా లేసుల్లో విప్పాలి అన్నా కొంచెం కూడా ఫ్యాబ్రిక్ డ్యామేజ్ అవ్వకుండా అది చక్కగా యూజ్ అవుతుంది. మనకు జస్ట్ 20 రూపీస్లో వచ్చేస్తుంది అన్నమాట. సో ఇక్కడ చెప్పాను కదా, నేను మా పాప ఫ్రాక్ని యూజ్ చేసే 2 లైనింగ్లు ఒకేసారి కట్ చేస్తాను, 2 టాపులు స్టిచ్ చేస్తాను. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను, అది నెక్స్ట్ వీడియోలో. ఇంక ఇక్కడ ఈ సీవింగ్ మిషన్ ఎక్స్టెన్షన్ టేబుల్ నేను చేశాను, ఆ వీడియో అప్లోడ్ చేశాను, తప్పకుండా అయితే చూడండి. అలానే నేను కొనుక్కొచ్చిన ఈ ప్యాంట్స్కి అయితే ఇక్కడ డబల్ స్టిచ్ ఓవర్లాక్ రెండు చేసేస్తున్నాను. యాక్చువల్గా మనం బయటికి డబల్ స్టిచ్ చేయమని ఇచ్చినప్పుడు వాళ్ళు ఓవర్లాక్ చేయరు అనమాట. సో ఓన్లీ డబల్ స్టిచ్ చేసి మాత్రమే ఇస్తారు. అలా డబల్ స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఓవర్లాక్ చేయకపోతే ఫ్యాబ్రిక్ అలా ఊడుకుంటూ ఊడుకుంటూ వచ్చేస్తూనే ఉంటుంది. కాటన్లో అది కొంచెం తక్కువగా జరుగుతుంది, రిమైనింగ్ ఫ్యాబ్రిక్లో ఎక్కువ జరుగుతుంది. మన దగ్గర మిషన్ ఉంటే మాత్రం నేను ఇక్కడ సీ స్టిచ్, మనం సీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎంబ్రాయిడరీ చేయొచ్చు. అదే స్టిచ్ యూస్ చేసి ఇక్కడ మనం ఓవర్లాక్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఒక్కసారి డబల్ స్టిచ్ చేసి ఓవర్లాక్ చేస్తే ఇంకా దాన్ని పొద్దు పొద్దాక మళ్ళీ స్టిచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను కదా, మనం సెట్లు తీసుకున్నప్పుడు ప్యాంట్లు తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఎందుకు పాడవుతాయంటే వాళ్ళు ఇక్కడ ఈ పీస్ని అటాచ్ చేయరు అన్నమాట. మిడిల్లో అటాచ్ చేయకపోతే అవి కూర్చున్నప్పుడు కంఫర్ట్గా ఉండక వెంటనే చినిగిపోతూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడు వచ్చే సెట్లలో చాలా ఇలాంటి ప్రాబ్లం ఉంటుంది. ప్లాజో ప్యాంట్స్లో కూడా మీరు ఎప్పుడైనా ప్యాంట్ అంటే డ్రెస్ సెట్గా తీసుకున్నా ప్యాంట్ విడిగా తీసుకున్నా కూడా ఇలా మిడిల్ పార్ట్లో పీస్ అటాచ్ చేశారా లేదా అని చూసి తీసుకున్నారంటే అవైతే ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. పీస్ అటాచ్ చేయలేదు అంటే ఒకసారి వేసుకొని కంఫర్ట్ చూసిన తర్వాతే అదైతే తీసుకోండి, ఎందుకంటే స్టిచ్చింగ్లో కూడా తేడా ఉంటుంది. అండ్ ఫ్రంట్ బ్యాక్ సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేస్తే మాత్రం అవి పనికి రాకుండా పోతాయి ప్యాంట్లో. ఇలా పీస్ అటాచ్ చేయకపోతే, పీస్ అటాచ్ చేస్తే మాత్రం పర్లేదు. లేదు ఫ్రంట్ తక్కువ బ్యాక్ ఎక్కువ తీసుకొని కట్ చేసినప్పుడు పీస్ అటాచ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అవన్నీ జాగ్రత్తలు తీసుకొని చేయండి. ఈ ప్యాంట్ స్టిచ్ చేయడం కూడా నేను చూపిస్తాను, ఇలా పీస్ అటాచ్ చేయకుండా కంఫర్ట్గా ఎలా స్టిచ్ చేయాలి అనేది. ఇక్కడైతే ఆల్రెడీ ఓవర్లాక్ చేసేస్తున్నాను.
మన చేతిలో మిషన్ ఉన్నప్పుడు ఇన్ని పనులు ఈజీగా చేసుకోవచ్చు. వీటి కోసం మనం ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు పెట్టి అంటే 10 సార్లు తిరగాల్సిన అవసరం కూడా ఉండదు అన్నమాట. నేను చేసుకున్న ఎక్స్టెన్షన్ టేబుల్ కూడా నాకు చక్కగా యూజ్ అవుతుంది. మీకు ఛాన్స్ ఉంటే మాత్రం ఈ ఎక్స్టెన్షన్ టేబుల్ చేసుకోండి. ప్రతిదీ డబ్బులు పెట్టుకోనాల్సిన అవసరం లేదు కాబట్టి సో ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే, షేర్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా చేయండి. సో ఈ విధంగా అయితే నేను మన ఈ ఎక్స్టెన్షన్ టేబుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడకపోతే మాత్రం చూడండి.
ఎవరైతే బిగినర్స్
ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. So thanks for watching. అలానే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Bye bye.